అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామల గురించి నిన్నటి నుంచి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా పర్యటన మొదలు పర్యటన అయిపోయేంత వరకు కూడా శ్యామల మామూలు ఓవర్ యాక్షన్ చేయలే. జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం వెళ్తుంటే కొంతమంది దండుపాళ్యం బ్యాచ్ ఏడుస్తున్నారని చెప్పేసి అని, అలాగే ఒక కార్యకర్తకి తల పగిలింది. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారా మరి పోలీసులు లాఠీచార్జ్ అంటారు కాదా, ఏం జరిగిందో తెలియదు కానీ ఒక కార్యకర్త తల అయితే పగిలింది. వాస్తవానికి మనకు వచ్చే వార్తలు ఏంటంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారనే వస్తున్న వార్తలు. దానికి సంబంధించి అతన్ని పరామర్శ పేరుతో ఒక పెద్ద షో చేసింది. అతనికి ఫోన్ చేసి పైగా ఒక వీడియో రికార్డ్ చేయించుకొని షూటింగ్ మొత్తం అలా చేయించుకొని తను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకొని ఓవర్ బిల్డప్ చేసింది. ఈరోజు దొరికేసింది. ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే ఈడీ తనపైన ఒక కేసు నమోదు చేసింది. మీ అందరికీ తెలుసు, యాంకర్ శ్యామల రాజకీయాల్లోకి రాకముందు ఈ బెట్టింగ్ యాప్స్ గట్టా ప్రమోట్ చేసుకుంటూ బతికేవాళ్ళు. చాలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసింది ఒకటే కాదు, ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ ఒకటే మనకి తెలిసింది. కానీ అది కాకుండా మరికొన్ని బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేసింది. వాటి ప్రస్తావన ఇప్పుడు కూడా తేలా. గతంలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు తప్పైపోయింది, క్షమించేసేయండి, ఇంకెప్పుడు కూడా ఇలాంటి చేయను అని చెప్పేసి నీ ఒక వీడియో కూడా మాట్లాడింది. అది మనందరం కూడా చూసాం. నేను ప్రత్యేకించి ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నానంటే వీళ్ళకి సమాజం పట్ల కానీ రాష్ట్రం పట్ల కానీ లేదంటే ప్రజలపైన ప్రేమ కాదండి, కేవలం వాళ్ళు బతకటానికి. రాజకీయాల్లోకి వీళ్ళు వచ్చేది అధికార ప్రతినిధులుగా కేవలం వాళ్ళు బతకడానికి మాత్రమే. వీళ్ళకి ఏమాత్రం కూడా పక్కన ఎలా పోయినా పర్వాలేదు, వీళ్ళకి ఏమాత్రం కూడా కనీసం సామాజిక బాధ్యత కూడా ఉండదు. వైసీపీలో చేరాలంటే మినిమం క్వాలిటీ ఏంటంటే ఆర్థిక నేరాలు చేసి ఉండాలి, లేదంటే ఎలాంటి బెట్టింగ్ యాప్లు గట్రా ప్రమోషన్ చేసి ఉండాలి, లేదంటే కనుక ఏ గంజాయి బ్యాచో జైలుకి జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు ఉండాలి. ఇది నేను చెప్పట్లేదు, జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళు మా మా వెనకాతలు ఉన్నారని అనిల్ కుమార్ యాదవ్ మొన్న మాట్లాడాడు. సో అదొక అర్హత అన్నమాట వాళ్ళకి. వైసీపీ పార్టీలో చేరాలంటే ఇవన్నీ ఉండాల్సిందే. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడే వ్యక్తులు. మీకు అసలు కొంచెం అన్న ఇంగిత జ్ఞానం కానీ సిగ్గు కానీ ఏమైనా అనిపిస్తుందా అసలు? మన వెనకాతలు చూసుకుంటేనేమో అన్ని క్రిమినల్ కేసులా, ఒక్కటి కూడా ప్రజలకు పనికొచ్చే పని ఇప్పటి వరకు చేయలేదా? ప్రజలు సర్వనాశనం చేసేసామా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది కాకుండా పైగా ఇక్కడికి వచ్చి పశ్చాత్తాపం లేకుండా సిగ్గు లేకుండా మళ్ళీ రాజకీయ విమర్శలా? అసలు మిమ్మల్ని పార్టీలో చేర్చుకొని అధికార ప్రతినిధిగా మీకు పదవులు కట్టబెట్టాడు చూసావా జగన్మోహన్ రెడ్డిని అడగ అనాలి అసలు. లేకపోతే జగన్మోహన్ రెడ్డినే విమర్శించాలి. ఎందుకు అంటానంటే ఏమాత్రం సిగ్గు శరం లేకుండా బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసుకుని వీళ్ళని తీసుకొచ్చి అధికార ప్రతినిధి చేయడం ఏంటండి? ఏం సందేశం ఇస్తున్నారు మీరు? ఇవాళ ఈడీ కేసు స్పందించమనండి శ్యామలని. ఏమమ్మా శ్యామల, మనం చిన్నదానికి పెద్దదానికి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తాం కదా, పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడతాం కదా, మరి వాళ్ళు స్పందించు. నీ పైన ఇదిగో వార్త చదివి వినిపిస్తా చూడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ కేసులో సినీ నటులు రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, యూట్యూబర్లు శ్రీముఖి, శ్యామల శ్యామల నువ్వే, హర్షసాయి, సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నాని సహా ఇరవై తొమ్మిది మందిపై ఈడీ కేసు నమోదు. రావాలి నీకోసం వెయిటింగ్. పిట్టకథల తర్వాత చెప్తి కానీ, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తర్వాత విమర్శిద్ది కానీ, ఫస్ట్ మన మీద వస్తున్న ఆరోపణలో మన మీద ఉన్న కేసుల గురించి నువ్వు చెప్పు. అవినీతి అది ఇది పెద్ద పెద్ద అమాయకంగా ముఖం పెట్టేసి తర్వాత మాట్లాడవచ్చు, కానీ ఇప్పుడు వచ్చి ధైర్యంగా సమాధానం చెప్పు. అది మానేసి మళ్ళీ ఉపన్యాసాలు చెప్పమాకండి. గట్టిగా మాట్లాడితే మీకు మాట్లాడే అర్హతే లేదు. సామాజిక బాధ్యత లేని వ్యక్తులు ఎవరు కూడా రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడే హక్కు లేదండి. మీకుందా? ఏ శ్యామల చేసేయండి లత్కోరు పనులా? ఏ ఎంత దారుణం అంటే, పైగా ఎంత డిపాజిట్ చేస్తే ఎంత వస్తాయో కూడా వీళ్ళే చెప్పారు. ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్లో ఆ వీడియో చేసుకొచ్చారు కదా, ఒకసారి ఆ వీడియో కూడా నా దగ్గర ఉండాలి. ఆలస్యం ఎందుకు, అది కూడా వినిపించేస్తే అయిపోద్ది కదా. వీళ్ళ భాగవతం తెలుస్తుందిగా, జనాన్ని చూపించాల్సిన బాధ్యత మనపైన ఉంది కాబట్టి నేను ఆ వీడియో కూడా చూపిస్తా శ్యామల. ఎందుకంటే వీళ్ళని ఇలాగే వదిలేస్తే మా అంత శుద్ధపూసలు ఇంకెవరూ లేరు. మేము చాలా అమాయకులమి. అసలు బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటో మాకు తెలియదు. పైగా అవినీతి గురించి వీళ్ళు చెప్తారు. మళ్ళీ పొద్దున్న ఎత్తే అవినీతి వంకాయ కాకరకాయ అని చెప్పేసి అని వీళ్ళు చెప్తూ ఉంటారు. ఇదిగోండి శ్యామల వీడియో అన్నాను కదా, ఇదిగోండి.
హాయ్, ఇన్ని రోజులు మనం అది చూసిన ఒక పెద్ద మనిషి కెసినో. హాయ్, ఇన్ని రోజులు మనం ఆన్లైన్ ఐడి లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా. ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి లేదా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా.
విన్నారు కదా, బెట్టింగ్ శ్యామల వైసీపీ అధికార ప్రతినిధి, ఇది వాళ్ళ భాగవతం. ఇవాళ వచ్చి మేము సుధపూసలాగా నీతి కబుర్లు చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి వ్యక్తుల్ని నీ పార్టీకి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. వీళ్ళ వల్ల నీకు లాభం పక్కన పెడితే నష్టమే ఎక్కువ. జనాలు ఎవరు ఓట్లేరుగా, అంతా క్రిమినల్ బ్యాచే. వీళ్ళని తీసుకొచ్చి అసలు ఏం చెప్పేద్దాం అనుకుంటున్నావు నువ్వు? నీ పైన కేసులు, నీ పైన ఈడీ సిబిఐ నీ పైన కేసులు, మీ మీ నాయకుల పైన కేసులు. ఇప్పుడు కొత్తగా ఎవరు పార్టీలో చేరాలన్నా సరే ఖచ్చితంగా ఏదో ఒక క్రిమినల్ కేసు ఉంటేనే కానీ వాళ్ళకి పార్టీలో పదవులు ఉండవు, లేదంటే ఏమన్నా వేసేసి ఉండాలి. అనంతబాబులాగా ఏ డ్రైవర్నో ఇంకొకరినో వేసేస్తే కానీ వీళ్ళ పార్టీలో పదవులు ఇవ్వరు. ఇదా రాజకీయం జగన్మోహన్ రెడ్డి? ఒక్కొక్కసారి వీళ్ళని చూస్తూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంటుంది. ఏదో గురువు కింద గింజ ఉంటుంది కదా, తన కింద నలుపు తాను ఎరగదు కానీ ఎదుటోటికి నీతులు చెప్పుద్దంట. అలాగా వెనకాతలంతా అవినీతి పెట్టుకొని ప్రజల సొమ్ము తినేసి అమాయక ప్రజలను మోసం చేసి వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి ఆ బెట్టింగ్ వాళ్ళు ఇచ్చే డబ్బులతో బతికిన శ్యామల కూడా ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు పెద్ద పెద్ద నీతులు చెప్తా ఉంటే అసలు నవ్వాలా ఏడవాలో కొన్ని కొన్ని సందర్భాలు నాకు నిజంగా అర్థం కాదు. అది మర్చిపోయింది, తిన పైన ఉన్న కేసుల గురించి మర్చిపోయింది, తిన చేసిన లత్కోరు పనుల గురించి మర్చిపోయింది. తిరిగి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, నారా లోకేష్ గారు అవినీతి చేశారు, నీలాగా ఎలా పోతే పోయేర్లే ప్రజలు అని చెప్పేసి అని నిన్ను అభిమానించే వ్యక్తుల్ని మోసం చేయలే కదా. ఇది పచ్చి మోసం కాదు. నీకు నిన్ను అభిమానించే వ్యక్తులు, నీకు కొంతమంది అభిమానులు ఉన్నారు, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, లేదంటే ట్విట్టర్లో కావచ్చు. ఆ అభిమానులను చూసుకునే కదా నీకు ప్రమోషన్లు వచ్చినాయి. ఆ బెట్టింగ్ యాప్ ఎందుకు చేసావు? మనకి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, నాకు ఇంత డబ్బులు ఇవ్వండి, ఇంత డబ్బులు ఇస్తే మీరు ఏ బెట్టింగ్ యాప్ అయినా సరే, ఏ ఏ ఏ యాప్ని ప్రమోట్ చేయమన్నా సరే, ఏ యాప్ని ప్రమోట్ చేయమన్నా నేను చేస్తానని చెప్పి నువ్వు చెప్పిన వాళ్ళనే కదా కదా వాళ్ళని చూసుకునే కదా. మరి నీ వల్ల బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? కొన్ని వేల మంది ఉన్నారు. నాకు నా దగ్గర ఆల్రెడీ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. నువ్వు ఏదైతే ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పావో దానికి సంబంధించి ఒక వ్యక్తి లక్షల్లో పోగొట్టుకున్నాడు. అవన్నీ చెప్పకుండా పోతే బోర్డు పూట పట్టుద్ది. దా బయటికి రా. బయటకు వచ్చి నువ్వు పెట్టకథలే చెప్తావో, స్టోరీలే చెప్తావో, లేదంటే ఇంకా ఏమైనా చెప్తావో వచ్చి చెప్పు, వింటాం మేము కూడా.